తొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల తొంభై రెండులో జట్టిపాలెం అనే సబ్ సెంటరు రెంటచింతల మండలంలో చేశానండి. అక్కడ అది హార్డ్ కోర్ ఏరియా, అసలు బస్సులు కానీ ఆటోలు కానీ ఏమీ ఉండేవి కాదు. నేను వెళ్ళే విలేజ్కి ఒక లారీలు ఎక్కి, అవేంటి నాపరాల క్వారీలు, ఆ లారీలు ఎక్కి వెళ్ళి డ్యూటీ చేసుకొని మళ్ళీ సాయంత్రానికి రావటం అలా జరిగింది. తర్వాత రెంటాలనే గ్రామం వస్తే ఇంకా అక్కడికి నేను షిఫ్ట్ అయ్యాను. అక్కడ నుంచి తర్వాత పెదపలకలూరు వెంగళాయపాలెం అనే సబ్ సెంటర్లో చేశాను. తర్వాత ప్రమోషన్ మీద మందపాడు వెళ్ళి ఎంపీహెచ్ఎస్గా పనిచేశాను ఒక ఆరు సంవత్సరాలు. తర్వాత జీజీహెచ్కి ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను. టూ ఇయర్స్ అయిపోయింది మొన్న జూన్ ముప్పైకి. ఆప్మాలజీ డిపార్ట్మెంట్లో చేశాను. మా డిపార్ట్మెంట్లో చేశాను. మా ప్రయాణంలో చాలా ఎదురుదెబ్బలు ఎదుర్కొన్నాము. అంటే పేషెంట్ల పరంగా కానీ ప్రయాణాల్లో కానీ అవన్నీ అధిగమించి ఇప్పటి వరకు ఇక్కడికి చేరుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన దగ్గరికి వచ్చే పేషెంట్లకి మనం ఎంత విలువిస్తామో వాళ్ళు కూడా మనల్ని అంతే విలువిస్తారు. అంటే ఎక్కడెక్కడి నుంచి ఇప్పుడు జీజీహెచ్లో చేస్తున్నాను, పీహెచ్సిలో చేశాను. ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు డబ్బులు లేక పీహెచ్సికి వచ్చి వాళ్ళ సర్వీస్ కోసం వచ్చినప్పుడు మనం వాళ్ళని ఎంత ఆదరిస్తామో వాళ్ళు కూడా మనల్ని అంత ప్రేమిస్తారు. ఫలానా ఆవిడ ఉన్నారా అని పీహెచ్సికి వచ్చి అడిగేలా ఉండాలి తప్ప ఉందా ఎందుకులే వెళ్ళిపోతామనే ఉద్దేశం ఎవరికీ ఉండకూడదు. వాళ్ళు బాగా నన్ను బాగా చూసుకున్నారు. ఇప్పుడు వచ్చింది కూడా పల్నాడు ఏరియా నుంచి చాలామంది వచ్చారు ఇన్వైట్ చేయగానే. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒకటే కోరుకుంటున్నాను, మనం ఉద్యోగం చేసామా డబ్బులు సంపాదించామా అనేది కాదు ముఖ్యం. మనం ఎంత సర్వీసెస్ ఇచ్చాము, మనం ఎంత తీసుకున్న దానికి మనం న్యాయం చేసామా లేదా అనేది మనం ఒకసారి ఆలోచించుకొని మనందరం అన్ని అందరికీ అలా సేవలు అందించాలని ప్రతి ఒక్కరికి నేను అదే కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.